హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. అంటే మీ ఆలోచనలు కూడా చూద్దాం. మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్. ఇది సెపరేషన్లో ఉన్న వారికి no contact, less contact, silent, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా సరిగా మాట్లాడకపోయినా, married, unmarried, female, male, extra relation, so అందరికీ వర్తిస్తుందండి, అందరూ చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడు చూసినా సరే ఈ రీడింగ్ మీకు మీకు వర్తిస్తుంది, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని మనసులో త్రీ టైమ్స్ అనుకుని చూడండి వీడియో, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో ఇక్కడ కొంతమంది రిలేషన్ ఎండ్ అయిపోయిందండి. అంటే ఎండ్ అయిపోయిందంటే ఎండ్ ఎండ్ సిచ్యువేషన్కి వచ్చింది. Because కొంతమంది నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు వద్దు అనుకొని చాలామందికి బ్రేకప్ అయితే అయింది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, లవర్స్ అయినా సరే, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, నువ్వు నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, మన ఇద్దరం మాట్లాడుకోవద్దు. సో ఇలాంటివి అయితే ఎండింగ్ అనేది కొంతమందికి జరిగినట్టు కనిపిస్తుందండి. అంటే separation, breakup, no contact situation, block, ఇంకా నాకు వద్దు, మనం మాట్లాడుకోవద్దు అంటాం, సైలెంట్గా బ్లాక్ చేసి వెళ్ళిపోవడము. సో ఇలాంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆ రిలేషన్ కొంచెం బ్రేక్, నో కాంటాక్ట్స్లో ఉన్నారు. సో ఎలోన్గా కనిపిస్తున్నారండి. సో ఏదైతే మీకు బ్రేకప్ సిచ్యువేషన్ వచ్చిందో, ఏదైతే మీకు ఎలోన్ సిచ్యువేషన్ వచ్చిందో, దీనివల్ల మీరు ఏంటంటే చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. Because ఎందుకంటే ఈ సో ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ కాబట్టి. సో మీ పర్సన్ అంటే మీ రిలేషన్ అయితే ఇలా వచ్చిందండి ఎండింగ్. మీ పర్సన్ సో ఇలా చేశారు. సో మాట్లాడొద్దు అనటం కానీ, ఒకరికొకరు బ్రేకప్ సిచ్యువేషన్ కానీ, ఎండింగ్ సిచ్యువేషన్ కానీ అయితే వచ్చింది. సో అలా చేసుకున్నా కానీ మీ పర్సన్ అయితే ఇక్కడ హ్యాపీగా లేనట్టుగా కనిపిస్తున్నారు. సో మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారండి. ఎక్కడికి పోతారులే అని బిలీవ్ ఇవ్వకుండా, వాల్యూ ఇవ్వకుండా చాలా గ్రాంటెడ్గా తీసుకొని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్కి తెలుసు మీ మనసులో మీరు చాలా అంటే మీ మీరు చాలా మంచివారని కానీ, కేరింగ్ పర్సన్ అని కానీ. సో ఇక్కడ ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్కి తెలుసండి, మీరు మీకు వాళ్ళంటే ఎంత ఇష్టమో మీ పర్సన్కి తెలుసు ఇక్కడ. సో మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మీ ప్రేమ, మీరు చూపించే ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. సో ఇక్కడ మీతో మాట్లాడాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారండి మీ పర్సన్. మీ పర్సన్ పాస్ట్లో ఫిజికల్గా కానీ ఏమో ఏదైనా కలిసి ఉంటే కనుక మీరు ఫిజికల్గా అయినా సరే, నార్మల్గా అయినా సరే, సరదాగా ఎంజాయ్మెంట్ బయటికి వెళ్ళడం కానీ, ఫిజికల్గా కానీ హ్యాపీగా గడిపిన మూమెంట్స్ ఈ ఈ సపరేషన్కి ముందు ఏమన్నా ఉంటే కనుక మీ పర్సన్ వాటి గురించి ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్కి ఏంటంటే న్యూ రీయూనియన్ అవ్వాలనుంది, న్యూ బిగినింగ్ అవ్వాలనుంది మీతో. సో వాళ్ళు ఆలోచిస్తున్నారండి, ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. సో ఎందుకంటే మీతో గడిపిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, అందమైన మూమెంట్స్ ఏమైతే ఉన్నాయో, చాలా హ్యాపీ మూమెంట్స్ అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. సో డిసిషన్ అనేది తీసుకుంటున్నారు. డిసిషన్ ఏంటి ఏంటి అంటే మీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలనే డిసిషన్లోకి వచ్చారు. అంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్ కావాలండి. Because ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఒక సైలెంట్గా ఉన్నారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీకు దూరంగా ఉన్నారు, బ్లాక్లో ఉన్నారు, సో దూరంగా ఉంటున్నారు, మాట్లాడుకోవట్లేదు, మాట్లాడుకున్నా సైలెంట్ సైలెంట్గా ఉంది. సో కొంతమంది చాలా సపరేషన్లో ఉన్నారు. ఇది ఇదంతా మీ మీ పర్సన్కి ఏంటంటే మనశ్శాంతి అనేది లేదండి. కొంచెం భయం భయంగా, మనశ్శాంతి లేదు, టెన్షన్గా, సో అలా అయితే అనిపిస్తుంది. మీ రిలేషన్లోకి రావడానికి మేబీ మీ పర్సన్కి కొన్ని వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి ఉండొచ్చు, లేదా మీ రిలేషన్లోకి రావడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి ఉండొచ్చు. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా సైలెంట్గా ఉన్నారు. సో ఈ సైలెంట్ కానీ ఈ అంటే మీకు దూరంగా ఉన్నారు కదా, ఈ పర్సన్కి ఏంటంటే కొంచెం మనశ్శాంతి అనేది లేదండి. ఏదో పోగొట్టుకున్న ఫీలింగు, ఏదో పోయిన ఫీలింగు ఉంది వీళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు కదా. సో ఆ హ్యాపీనెస్ కోసం చూస్తున్నారు, మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. Because ఎందుకంటే మీరు మిస్ అయ్యారు, మీరు లేరు, మీరు లేకపోవడంతో వాళ్ళకి ఆ ఆనందం ఏదైతే ఉందో, ఆ హ్యాపీనెస్ ఏదైతే ఉందో అది కూడా మిస్ అయిపోయింది వీళ్ళకి. సో అది కూడా మిస్ అయిపోయేసరికి ఆ హ్యాపీనెస్ని వెతుక్కోవాలనుకుంటున్నారు. సో ఆ హ్యాపీనెస్ ఎక్కడ ఉందంటే మీ దగ్గర ఉంది ఆ హ్యాపీనెస్. సో ఆ హ్యాపీనెస్ మీ దగ్గర ఉంది కాబట్టి సో హ్యాపీనెస్ కోసం మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారండి ఈ పర్సన్. సో వాళ్ళకి హ్యాపీనెస్ మీ దగ్గర ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది కాబట్టి, సో మీతో లేకపోతే వాళ్ళకి అంత మనశ్శాంతి కానీ హ్యాపీనెస్ అనేది లేదు కాబట్టి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా మీ గురించి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు పాస్ట్లో ఇంతకుముందు మీరు బయటికి వెళ్ళి సరదాగా గడపడం కానీ అట్లాగైతే చేశారండి మీరు మీ పర్సన్. సో అది గుర్తుకొస్తుంది మీ పర్సన్కి మళ్ళీ. సో అలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది మీతో. టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీతో మళ్ళీ రీయూనియన్ అయితే కన్ఫామ్గా వీళ్ళు కోరుకుంటున్నారండి. సో మళ్ళీ మీతో హ్యాపీనెస్ అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వాలనో లేకపోతే ఏ రిలేషన్ అయినా సరే మీతో లైఫ్ లాంగ్ అంటే మీతో కలిసి ఉండాలి అనేది ఆలోచిస్తున్నారండి వాళ్ళు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ వైఫ్ మీ దగ్గరికి రావాలని, మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా మీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. కలిసి హ్యాపీగా మీతో చేయాలి, మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు. The world అంటే మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి. ఇక్కడ అందరు రాసిన వాళ్ళు కనిపి అన్ని రాసిన వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇక్కడ యూఎస్ఏలో నుంచి చూసే చూ అంటే వేరే దేశాల నుంచి చూసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ వేరే దేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. అంటే మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అంటే మీ పర్సన్ని మీరు క్వశ్చన్ చేశారు, ఆ క్వశ్చన్కి మీ పర్సన్కి దగ్గర ఆన్సర్ లేదు. సో ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయండి, నమ్మలేకపోతున్నారు, ఒకరిని ఒకరు నమ్మలేకపోతున్నారు. సో ఏంటంటే సపరేషన్లో అనేది ఉన్నారు. బట్ అదేంటంటే మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేదు, మీ దగ్గరికి అయితే రావాలని చూస్తున్నారు. బట్ because ఈ పర్సన్కి మీరు పాస్ట్లో మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. మీరు ఈ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే మనీ కూడా మీరు హెల్ప్ హెల్ప్ అయితే చేశారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీతో నో కాంటాక్ట్లో ఉన్నారు, మాట్లాడట్లేదు, దూరంగా ఉన్నారు కదా. సో ఈ సిచ్యువేషన్ మారాలి, పాజిటివ్గా అవ్వాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారండి, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, నేను ముందుకు తీసుకెళ్ళినా లేదా, నా పర్సన్ కూడా నాతో ఓకే చేస్తారా లేదా అనేది కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. స్టక్లో ఉన్నారండి వీళ్ళు. ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్కి వీళ్ళు స్టక్లో స్టక్ అయిపోయారనమాట. సో స్టక్ పొజిషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ గురించి కానీ, థర్డ్ పర్సన్ గురించి కానీ, సొసైటీ గురించి కానీ మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. వీళ్ళకి ఏంటంటే అంత మెచ్యూర్ లెవెల్స్ అయితే వీళ్ళకి లేవండి. వీళ్ళు ఏంటంటే చైల్డిష్ మెంటాలిటీ అనమాట. పెద్ద ఏంటంటే ఏదున్నా సరే తేలికమైన నిర్ణయాలు, మంచి ఏంటంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా అలా బాగా పెద్దగా ఆలోచించి తీసుకోరు. అంత ఇదనే అంత మెచ్యూర్ లెవెల్స్ అనేవి వీళ్ళకి లేవు. ఇక్కడ ఏజ్లో మీకంటే కొంతమంది చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, ఒకళ్ళు మ్యారీడ్ అయితే ఒకళ్ళు అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే మీకు ప్రపోజ్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. వీళ్ళు ఏంటంటే అండి వస్తారు పోతారు, వీళ్ళ రిలేషన్కి వీళ్ళు వాల్యూ అనేది ఇవ్వట్లేదు, నిలబెట్టుకోవాలనుకోవట్లేదండి, నిలబెట్టుకోలేకపోతున్నారు. అంటే వస్తారు కానీ మళ్ళీ ఆ రిలేషన్ మళ్ళీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ రిలేషన్ యొక్క వాల్యూ తెలుసుకోలేకపోతున్నారు. మీరేంటి క్షమించి దగ్గరికి తీసుకుంటారు మీ పర్సన్ని, అంటే ఎన్నున్నా కానీ క్షమించేసి దగ్గరికి తీసుకుంటారు. మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే అదే పని మళ్ళీ అదే మిస్టేక్ చేస్తూ ఉంటారనమాట. సో అదే మిస్టేక్ మళ్ళీ చేసి మళ్ళీ మీకు కోపం తెప్పించడము, మళ్ళీ ఏంటంటే మళ్ళీ వస్తారు, మళ్ళీ అది నిలబెట్టుకోరండి. ఇప్పుడు మీరు ఒకటి చెప్పేసి ఇప్పుడు సెపరేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కలిసినప్పుడు ఇంకా అలా చేయొద్దని అని అన్నప్పుడు వాళ్ళు పాతవే మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మందికి ఏంటంటే అదే రొటీన్ అయిపోయింది, మళ్ళీ రావడం, మళ్ళీ అదే మిస్టేక్ చేయడము, మళ్ళీ మీకు గొడవలు అవ్వడం, మళ్ళీ వెళ్ళిపోవడము, సేమ్ మీరు చేయొద్దన్న పనే వాళ్ళు అదే మళ్ళీ మళ్ళీ చేయడం, మళ్ళీ రిపీట్ చేయడం, మిమ్మల్ని విసిగించడం. సో ఎందుకంటే అంత తెలివి లేదు, అంత ఆలోచన శక్తి లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఎంతైనా సరే క్షమించే గుణం మీకుంది, వాళ్ళకు వాళ్ళంటే పిచ్చి ప్రేమ మీకుంది అని ఈ పర్సన్కి బాగా తెలుసండి. సో దానివల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే అంత గ్రాంటెడ్గా తీసుకోవడం స్టార్ట్ చేశారు మిమ్మల్ని, ఓకేనా? అంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టము అన్నప్పుడు ఆ మనిషికి విలువ ఇవ్వాలి. సో ఆ మనిషికి అంతే విలువ, అంతే ప్రియారిటీ, అంతే ప్రేమ ఇవ్వాలి. కానీ ఇక్కడ ఈ పర్సన్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే ఇష్టం ఉంది కదా వాళ్ళే పడుంటారు అన్న లెవెల్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళ థింకింగ్ లెవెల్ అలా ఉందన్నమాట. ఎక్కడికి పోరు, నా దగ్గరే ఉంటారు. అంత ఇష్ట ఇష్టం ఉన్నప్పుడు ఎక్కడికి పోరు అనేది వాళ్ళకి అర్థమైందండి. అంటే మీకు వాళ్ళంటే పిచ్చి ఇష్టం కాబట్టి ఎక్కడికి పోరు, వీళ్ళు నా దగ్గరే ఉంటారు అన్న ఆలోచనలో వీళ్ళు ఏంటంటే అలా లెవెల్ పోతూ ఉండడము, సో అలా చేస్తూ ఉంటారు అనమాట వీళ్ళు. ఎందుకంటే మీది క్లోజ్ కనెక్షన్ అండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడానికి కారణం ఏంటి అంటే మీరు అతిగా ప్రేమించేసేయడం, అతిగా టైం ఇచ్చేసి, అతిగా ప్రియారిటీ ఇచ్చేయడము. ఈ రోజుల్లో వాళ్ళ గురించి వాళ్ళకి ఆలోచించుకోవడమే టైం లేదు. సో మీరే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించేసరికి వాళ్ళకి ఏదో అవుతుందన్నమాట. ఇంకా అంటే మీరు ఇంకెక్కడికి పోరు అనేసి వాళ్ళకి అర్థమైపోయింది. సో గ్రాంటెడ్గా తీసుకోవడం వల్ల వీళ్ళు కొంచెం మిమ్మల్ని అలా అర్థం చేసుకుంటారులే, మళ్ళీ వస్తారులే అని మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటున్నారండి. మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్ అనేది మీ పర్సన్కి చేయాలనేది ఎమోషనల్గా మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు, చూశారు కదా. సో ఈ పర్సన్ గ్రాంటెడ్గా తీసుకున్నా సరే ఈ పర్సన్కి ఏంటంటే ఒక లవ్ ఫీలింగ్ అనేది మీ మీద ఉంది, మీకు కనెక్ట్ అయిపోయారు. సో దానివల్ల కూడా మర్చిపోడా మర్చిపోకుండా ఉంటున్నారు. సో మర్చిపోలేకపోతున్నారు, అది కూడా ఒక రీజన్. ఎందుకంటే బాగా కనెక్ట్ అయిపోయారు కదా, అంటే వేరే వాళ్ళకంటే కూడా ఇంక ఎవరున్నా సరే ఒక కనెక్షన్ అనేది మీతో అనేది ఒక కనెక్షన్, ఒక బాండింగ్ అనేది మీతో వేరే లెవెల్లో ఉంటుంది అది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు, ఒక స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారు. అంటే మీ రిలేషన్లో ఒక ముందడుగు వేయాలనుకుంటున్నారు. ఎందుకు వేయాలనుకుంటున్నారు అంటే వాళ్ళకి ఏంటంటే డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు. అంటే వాళ్ళు కూడా ఆలోచనలో అంటే వెనుకున్నవి వాళ్ళ దగ్గర ఏమున్నవో అవి అవి చూసుకొని వెళ్ళిపోయారు పాస్ట్లో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నవి నచ్చట్లేదు, మీరు నచ్చుతున్నారు వాళ్ళకి, మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి. సో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది లేదు కదా, వాళ్ళ దగ్గర ఏమున్నా వాళ్ళకి ఇప్పుడు హ్యాపీనెస్ రావట్లేదు. వాళ్ళు ఒకసారి ఇంతకు ముందు పాస్ట్లో దేనికోసం అయితే మిమ్మల్ని వదిలేయారు, ఇప్పుడు అది ఉన్నా కానీ వాళ్ళకి హ్యాపీ అనిపించట్లేదు. సో మీరు కావాలనిపిస్తుంది. సో అందుకే ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారండి. అలా ఓవర్ థింక్ని వాళ్ళు భరించలేకపోతున్నారు. సో ఓవర్ థింకింగ్ అనమాట. సో మీరు కావాలనిపించడం, మీ దగ్గరికి రావాలనిపించడం, దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే వచ్చినా కూడా ఈ పర్సన్ ఏంటంటే నిలబెట్టుకోలేరండి. నిలబెట్టుకోలేకపోవడం వల్ల మళ్ళీ గ్రాంటెడ్గా తీసుకునే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళలో బాగా ఒక ఒక ధీమా అనేది ఉంది. ఆ ధీమా అనేది పోయిన రోజున మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు. ఆ ధీమా ఉన్న నాళ్ళు వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారండి. ఆ ధీమా అనేది వాళ్ళకి పోవాలి ఫస్ట్. వచ్చినప్పుడు కరెక్ట్గా ఆ రిలేషన్ నిలబెట్టుకోవాలి. సో అది వాళ్ళకి తెలియాలి. సో మళ్ళీ రావాలనుకుంటున్నారు ఈ పర్సన్.
Four of pentacle. So మనసులో అంటే రావాలనుకుంటున్నారు కదా, మాకు ఏ సిగ్నల్ లేదు అని మీరు అనుకోవచ్చు. Because A signal మీకు ఇవ్వట్లేదండి ఈ పర్సన్. ఎందుకంటే ఇంకా రావాలనుకుంటున్నారు, యాక్షన్ ఉంది, ముందు ఉంటుంది యాక్షన్, ఓకేనా? బట్ ఇప్పుడైతే రావాలనుకుంటున్నారు, బట్ ఏదున్నా సరే వాళ్ళ మనసులోనే, వాళ్ళు ఫీల్ అవుతున్నారా, వాళ్ళు ఏడుస్తున్నారా, వాళ్ళు ఆలోచిస్తున్నారా అంటే అన్నీ వాళ్ళ మనసులోనే ఉన్నాయి, మీకేది చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా the emperor లెవెల్లో అన్నీ మనసులో పెట్టుకొని ఫీలింగ్స్ మనసులో పెట్టుకొనే ఉంటారు, ఏవి చెప్పకుండా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది మీకు కూడా అర్థం కాదనమాట. సస్పెండ్గా ఉంటుంది, ఆ సస్పెన్స్గా ఉంటుంది అనమాట. వీళ్ళు ఏ వీళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు అనేది మీకు కూడా అందదు ఆలోచన. సో అలా ఆలోచిస్తున్నారు వాళ్ళు, బట్ వాళ్ళు ఏంటంటే మీలాగా చెప్పుకోలేరు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్ కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు మీతో బాగుండరు. సో అంటే కొన్ని డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉంటారు, రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు మాట్లాడతారు, ఫ్రీ బాగుంటారు, మళ్ళీ ఆ తర్వాత కొంతమందికి ఏంటంటే మళ్ళీ ఎవరో అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. అంటే ఇప్పుడు బాగుంటారు కదా, మళ్ళీ తర్వాత మీ మీరు ఎవరో అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్లో చేంజెస్ ఉంటా ఉంటాయి, ఒక్కో ఒక్కసారి ఒక్కోలాగా ప్రవర్తిస్తుంటారండి. ఇలాంటి పర్సన్ వల్ల ఏంటంటే మీరు చాలా డిప్రెషన్లోకి వె వెళ్తూ ఉంటారనమాట ఈ పర్సన్ వల్ల. సో మీ ఫీలింగ్స్ చూడాలనిపిస్తుంది. ఇలాంటి ఒక పర్సన్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నేను చూస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ మీద మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. వాళ్ళు ఎలా ఉన్నారో మీరు అలానే ఉండండి, సరిపోతుంది, ఓకేనా? ఎక్కువగా ఎమోషనల్, ఎక్కువ కనెక్షను, వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఉంటే వాళ్ళకి అర్థమవుతుందండి, ఓకేనా? ఓవర్ కేరింగ్, ఓవర్ ఓవర్గా చేయకండి. వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఉండండి, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు మీరు మళ్ళీ అంతే ప్రేమను మీరు కుమ్మరించడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ వాళ్ళు అవాయిడ్ చేస్తూ వాళ్ళు చీట్ చేస్తున్నారండి, అది మీకు అర్థం కావట్లేదు. కొంతమంది మీ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు ఇక్కడ కొంతమందికి. సో అది చూసుకోండి. అంటే ఇష్టం ఉందండి, కానీ కొంతమందికి చెప్తున్నాను హర్ట్ అవ్వద్దు. సో హర్ట్ అయితే సారీ. ఇక్కడ కొంతమందికి ఏంటంటే మనీ తీసుకొని మనీ పరంగా కానీ వేరే విధంగా కానీ ఇక్కడ చేస్తున్నారండి వీళ్ళు మిమ్మల్ని. సో అది అది మీకు అర్థమవుతుందండి, ఓకేనా? అది మీకు అర్థమవుతుంది, వాళ్ళు చేసేది మీకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు మనీ తీసుకొని వాళ్ళ అవసరానికి వాడుకొని మళ్ళీ మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే వీళ్ళు మనీ కోసం ఏమైనా చేస్తున్నారా అనిపిస్తుంది. బట్ మీ పర్సన్కి ఎంత ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయో నేను చూస్తానండి, చూసి చెప్తాను. ప్రజెంట్ అయితే మీరైతే అలా అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి ఒకవేళ మనీ ఇచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నా నేను. మనీ ఇచ్చినా లేకపోతే ఫిజికల్గా అటెన్షన్ ఇస్తే కనుక మీరు మీ పర్సన్ ఏంటంటే ఏదో అవసరం కోసం మీ దగ్గరికి వస్తున్నారనే ఫీలింగ్ మీకుంది. ఈ పర్సన్ అంటే చీట్ చేశారు ఈ పర్సన్ పాస్ట్లో. ఆ చీట్ చేయడం వల్ల మీరేంటంటే చాలా ప్రేమ, చూడండి ఇక్కడికి ఇక్కడికి పొంతనే లేదు.
చూడండి, ఒకటేమో మీరు క్వీన్ ఆఫ్ కప్స్, మీరు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏమో ఇది. సో అంటే ఇంత ప్రేమ చూపించిన వాళ్ళకి, ఎవరైనా మనకి మిస్టేక్ చేసిన వాళ్ళకి మిస్టేక్, తప్పు చేసిన అంటే మోసం చేసిన వాళ్ళని మోసం చేసిన, మనల్ని హర్ట్ చేసిన వాళ్ళని హర్ట్ చేసినా దానికి ఒక రూల్ ఉంటుంది, అది కరెక్ట్. కానీ ఇక్కడ ఈ విచిత్రం ఏంటంటే ప్రేమ చూపించిన వాళ్ళని హర్ట్ చేయడం అనమాట. ప్రేమ చూపించిన వాళ్ళని కాలుతో తన్నడం, ప్రేమ చూపించిన వాళ్ళని గుండెల్లో కత్తి దింపటం. సో ఇది ఇలాంటి వాళ్ళని దేవుడు కూడా క్షమించరండి మీ పర్సన్ని, ఓకేనా? ఇలా కనుక మీ పర్సన్ ఉంటే దేవుడు కూడా క్షమించరు, వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తారు. సో ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నా మీకైతే న్యూ బిగినింగ్ చేయాలి, మీ పర్సన్తో మాట్లాడాలి, మీకైతే ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్ మీద ఎక్కడో బ్యాడ్ బిహేవియర్ అయితే మీకు ఉందండి. అంటే మీ పర్సన్ ఎంతవరకు బ్యాడ్ నేను చెప్పలేను, కానీ కొంతమందికి మాత్రం ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి చాలా నెగిటివ్గా అయితే అనుకుంటున్నారు, ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదు, చీటర్, మోసం చేస్తున్నారేమోనని. సో కానీ మీకు ఈ పర్సన్ మీద చాలా ఇంటెన్షన్, చాలా ఇష్టం అనేది ఉంది. సో ఈ పర్సన్ చాలా చిన్న చూపు చూసారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా గొడవలు అయినాయి, వెళ్ళారు. సో మీరు సరదాగా గడిపారు ఈ పర్సన్తో. సో అన్నీ జరిగాయి. బట్ స్టిల్ ఏంటంటే ఇంకా ఈ పర్సన్ కోసం వెయిట్ అనేది చేస్తున్నారు, వెయిటింగ్లో ఉన్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, కలవాలనుకుంటున్నారు. సో ప్యూర్ ఇంటెన్షన్ చూద్దామండి. ఈ పర్సన్కి కూడా అంటే పూర్తిగా మోసం చేయాలని ఇంటెన్షన్ ఈ పర్సన్కి లేకపోవచ్చు, కానీ ఈ పర్సన్ ఏంటంటే చూద్దామండి. ఈ పర్సన్ మీరైతే ఇలా అనుకుంటున్నారండి, ఈ పర్సన్ యూజ్ చేసుకుంటున్నారేమోనని మీరు అనుకుంటున్నారండి. సో ఈ పర్సన్కి ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయా లేవా అనేది చూద్దాం. సో గ్రాంటెడ్గా అయితే తీసుకుంటున్నారండి. చెప్పాలంటే మీరు తనకంటే చాలా ఇష్టం కాబట్టి, మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని ప్రస్తుతానికైతే గ్రాంటెడ్గా తీసుకున్నారు, ఎక్కడికి పోతారులే అన్నట్టుగా ఉన్నారండి. మీ మీద కొద్దిగా కనెక్షన్ అయితే ఉందండి, వాళ్ళకి కనెక్షన్ అయితే ఉంది, కనెక్ట్ అయితే అయ్యారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మా వ్యూవర్స్ మీద జెన్యున్గా ప్రేమ ఉందా? జెన్యున్గా ప్రేమ ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్ ఉందండి, జెన్యున్గానే, అంటే కొంత జెన్యున్గానే ఉంది. కానీ ఎక్కడో కొన్ని అంటే గ్రాంటెడ్గా తీసుకోవటం వల్లే ప్రాబ్లం అండి. వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకోవడం వల్ల మీకు ఇలాంటి ఆలోచనలు అనేవి వస్తున్నాయండి. అంటే వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకోవడం వల్ల వీళ్ళు ఏమైనా చీట్ చేస్తున్నారనే ఆలోచనలు మీకు వస్తున్నాయి. సో ఓకేనా, ఈ పర్సన్ ఇలా చేశారా లేదా అనేది అంటే వాళ్ళ అవసరానికి ఒకవేళ మనీ అడిగితే వాళ్ళ అవసరానికి అడిగి ఉండొచ్చు. బట్ మీరేంటంటే నా కావాలని ఇలా చేస్తున్నారా, ఏదైనా ఆశించే వస్తున్నారా, నిజంగా ప్రేమ ఉందా అంటే ఈ పర్సన్ ఏంటంటే మీకు కనెక్ట్ అయ్యారండి. కొంతమందికి చాలా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్. కాకపోతే సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ ఇలా అయితే చేస్తున్నారండి. ఓకేనా, కనెక్షన్ అనేది ఉంది, కాకపోతే గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, ఎక్కడికి పోతారులే అని గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. అది చాలా ఆ రిలేషన్స్ ఏంటంటే బ్రేక్ చేస్తుంది అనమాట. వాల్యూ ఇవ్వకపోయినా, విలువ ఇవ్వకపోయినా, టైం ఇవ్వకపోయినా, ఈ ఏంటంటే మనకి ఈ రిలేషన్లో ఏంటంటే బ్రేకప్ అవ్వడానికి కారణం మెయిన్ రీజన్స్ ఇవేనండి. సో ఈ ప ఈ పర్సన్కి మీ మీద కనెక్షన్ ఉంది, ఇష్టం ఉంది, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీరు మారత మీరు మారరు. కానీ ఈ పర్సన్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ రాగానే మారుతారు, ఎస్కేప్ అవుతారు, మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. Because ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు. యూనివర్స్ ఏంటి మీద డివైన్ కనెక్షన్, యూనివర్స్ మిమ్మల్ని మర్చిపోలేకుండా చేస్తుంది. టోటల్ రీడింగ్ ప్రకారం ఏంటి అంటే మీకేమో మీ పర్సన్ మీద డౌట్, ఈ పర్సన్కి జెన్యున్ లవ్ ఉందా లేదా, చీట్ చేస్తున్నారా లేదా అని. ఈ పర్సన్కి ఏమో మీరంటే ఇష్టం ఉంది, బట్ సిచ్యువేషన్స్ కారణంగా అలా చేస్తున్నారు, బట్ ఇష్టమైతే ఉంది, బట్ మిమ్మల్ని మెయిన్ ప్రాబ్లం వచ్చేసి గ్రాంటెడ్గా తీసుకుంటున్నారండి. సో అంటే ప్రియారిటీ అనేది తక్కువ ఇస్తున్నారు. ఓకే, ఇష్టం ఉంది, ప్రియారిటీ అనేది ఎక్కడికి పోతారనే ధీమాతో ఉంటున్నారు ఈ పర్సన్. సో దానివల్ల ఇలా అవుతుందండి, టైం ఇవ్వకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో రీయూనియన్ ఉందో లేదో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి ఫ్యూచర్లో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా, మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా. సో కొంత బ్రేక్ తర్వాత టైం మారబోతుందండి, ఖచ్చితంగా రీయూనియన్ అనేది అవుతుంది. ఓకేనా? మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. సో మీరు మీ పర్సన్ మీరు మీ పర్సన్కి ప్రపోజ్ చేస్తారు. హ్యాపీగా అనేది మూమెంట్స్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఒక డిసిషన్ అనేది తీసుకొని ముందుకు అనేది వెళ్తారు. అంటే ప్రస్తుతానికి రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనే ఆలోచనలో ఉన్నారు. సో ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందండి. ఓకేనా? అంటే ముందుకు వెళ్ళటానికి డిసిషన్ తీసుకుంటారు. కొంత బ్రేక్ వచ్చింది కదా, సో ఇప్పుడు ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ మళ్ళీ పోతుంది. సో ఇది ఈ దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఇది temporary ending, not permanent. Temporary ending ఇది. సో పర్మనెంట్ ఎండింగ్ కాదండి. మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. టైం అనేది మారబోతుంది, మీ రిలేషన్ అనేది ఎండ్ అవ్వలేదు, రీయూనియన్ అవుతుంది. బట్ మీ పర్సన్కి ఏంటంటే వచ్చినప్పుడు చెప్పండి, ప్రియారిటీ అనేది ఇవ్వాలండి, ఇంపార్టెంట్. సో గ్రాంటెడ్గా తీసుకునే పని అయితే ఈ రిలేషన్లో ఉండకని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకున్నప్పుడల్లా మీరు మీరు మెంటల్లీ, ఫిజికల్గా, ఎమోషనల్గా మీరు ఏంటంటే డిప్రెషన్లోకి అనేది వెళ్ళిపోతారండి. సో ఈ పర్సన్కి ఏంటంటే గ్రాంటెడ్గా తీసుకోవద్దు, చీటింగ్ బిహేవియర్ వద్దు అని చెప్పండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? Love messages. I am in dilemma whether it's yes or no. ఎప్పుడు డైలమాలోనే ఉంటా ఉంటారండి మీ పర్సన్. ఇక్కడ కూడా డైలమాలో ఉన్నారంట వాళ్ళు. ఎందుకండి డైలమా? బంగారం లాంటి డైమండ్ లాంటి మిమ్మల్ని వదిలేసి ఎందుకు డైలమా? ఇంతగా ఇంతకంటే జెన్యున్గా ప్రేమించే వాళ్ళు ఉంటారా? ఒక పర్సన్ కోసం టారో రీడింగ్ చూస్తున్నారంటేనే వాళ్ళకి పిచ్చెక్కిపోయేంత ప్రేమ ఉండబట్టే వాళ్ళు చూస్తున్నారు. సో మీలాంటి ఒక డైమండ్ని, మీలాంటి ఒక గోల్డ్ని వాళ్ళు మిస్ అయితే వాళ్ళే అన్లక్కీ అండి, మీరైతే అన్లక్కీ కాదు. సో డేర్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Our love is stronger than the distance between us. మన మన ఇద్దరి మధ్య దూరంతో సంబంధం లేదు, మన ఇద్దరికి ఒక కనెక్షన్ అంటే మైండ్ టు మైండ్ కనెక్షన్ అనేది ఉందండి. ఎక్కువగా ఒకరి గురించి ఒకరు దూరంగా ఉన్న ఆలోచిస్తూనే ఉంటారు. సో ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కానీ అలాంటివి అయితే కనిపిస్తున్నాయి. ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు.
సో అంటున్నారు trying to connect you. So మీతో కనెక్ట్ అవ్వడానికి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారండి ఏదో రకంగా. I love your voice, I can talk with you day and night. మీతో మీ వాయిస్ అంటే చాలా ఇష్టమని కొంతమంది కాంప్లిమెంట్ కూడా ఇచ్చుండొచ్చు మీ పర్సన్స్ మీకు, మీరు మీ పర్సన్కి ఇచ్చుండొచ్చు. మీ పర్సన్ అంటున్నారు వాళ్ళ ప్రపంచం మీరు అంటున్నారు. అంటే ఈ పర్సన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయారండి. మీకు దూరంగా ఉన్న దగ్గరగా ఉన్న ఈ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తారు. సో డెఫినెట్గా ఆలోచిస్తారు. రీయూనియన్ అనేది ఉందండి. సో ఈ మంత్లో అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా రీయూనియన్ అనేది చాలా మందికి అవుతుంది. నెక్స్ట్ మంత్ కనుక అవ్వకుండా ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్గా అవుతుందండి. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ యొక్క పర్సన్స్ గురి విషయంలో, లవ్ విషయంలో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Bottom of the deck the Empress. So Empress వచ్చిందంటే అంత తేలిగ్గా ఎండ్ అవ్వదండి రిలేషన్ మీది. సో నైట్ ఆఫ్ కప్స్, మళ్ళీ మీకు ప్రేమగా డేటింగ్లు, బయటికి వెళ్ళటం, మళ్ళీ కలవడం, సో అవి అయితే కనిపిస్తున్నాయి. నైన్ ఆఫ్ కప్స్, మళ్ళీ హ్యాపీనెస్ అనేది వస్తుంది, ప్రశాంతత అనేది ఉంటుంది. ఎంతైతే మీరు భారం మోసారో ఆ భారానికి తగ్గ, ఎంత భారాన్ని అయితే మీరు మోసారో సో దానికి తగ్గ హ్యాపీనెస్ అనేది మీకు ఫ్యూచర్లో రాబోతుందండి. ఓకేనా? ఎండ్ అయిపోయింది అనుకున్న మీ రిలేషన్ సో మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లో కానీ వస్తారు. సో రీయూనియన్ అయితే అవుతుంది. సో హ్యాపీగా ఉండండి, డిప్రెషన్ వద్దు. సో ఏదైనా స్ట్రాంగ్గా తీసుకోండి, ఒక ప్రాక్టికల్గా ఉండండి. నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ప్రాక్టికల్గా ఉండండి. మీ పర్సన్ ఎలా అయితే బిహేవ్ చేస్తున్నారో అలాగే బిహేవ్ చేయండి, నో ప్రాబ్లం, ఇంక ఏ టెన్షన్ ఉండదు. సో వాళ్ళు మనిషే, వాళ్ళకున్నట్టుగానే మీకు అన్నీ ఉన్నాయి, మీరు మనిషే. సో ఎందుకని వాళ్ళు అలా ఆలోచించగలుగుతున్నారు, వాళ్ళు ఉండగలుగుతున్నారు మీరు లేకపోయినా, మీరు కూడా అలాగే ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఒకటే, మీరు ఒకటే కదా. సో ఒకటే అన్నప్పుడు వాళ్ళకి మీకు డిఫరెన్స్ అంటే మీరు కూడా ప్రాక్టికల్గా మారండి, ప్రాక్టికల్గా ఉన్న ట్రై చేయండి. వాళ్ళని వాళ్ళని ఆలోచించే విషయంలో డైవర్ట్ అవ్వడానికి ట్రై చేయండి. బెతంలాడుకోవద్దు, బెగ్గింగ్ చేయొద్దు, బెగ్గింగ్ చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర అంత పర్ఫెక్ట్ లవ్ ఉంది మీ దగ్గర. సో మీరు బెగ్గింగ్ చేయాల్సిన అవసరం మీకు అసలే లేదు. ఎందుకంటే మీది అప్పర్ హ్యాండ్, మీది పైన ఇచ్చేది. మీరు మీరు ఎవరిని కూడా అడగరు, మీరు అడగాల్సిన అవసరం లేదు, మీది అప్పర్ హ్యాండ్. సో ఎవరిని కూడా బెత్తంలాడుకోవద్దండి. ప్రేమ మనం అడుక్కుంటే వచ్చేది కాదు, దానంతటిగా అది రావాలి, అది అర్థం చేసుకోండి. Be practical. మీది అన్నది మీకుంటే ఎప్పటికైనా సరే మీ దగ్గరకు అనేది వస్తుంది డెఫినెట్గా. సో ఈ పర్సన్కి కనెక్షన్ ఉంది, మీతో కనెక్టింగ్ ఉంది. సో ఈ పర్సన్ ఎక్కడికి పోరు, ఎటుపోయినా మీ దగ్గరకు వస్తారు. ఓకేనా? సో ధైర్యంగా ఉండండి. సో ఈ పర్సన్ మారాలని సో గాడ్కి ప్రేయర్ చేయండి, మీ లైఫ్ నిలబడాలని. సో మీరు ఈ పర్సనే కావాలనుకుంటే ఓకేనా. సో కనెక్షన్ అయితే ఉంది కానీ ఆడకైతే పోరు, బట్ వాళ్ళ చేంజ్ రావాలంటే అది మనం చేంజ్ తెప్పించలేం కదా. సో చేంజ్ అనేది వస్తుంది. సో ట్రై చేయండి, తప్పదు కదా. సో రీయూనియన్ అయితే కనిపిస్తుంది. కామెంట్లో త్రిపుల్ ఫోర్ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. Thank you.